నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర్లో కొలువుదీరిన గణపతి అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఇక్కడ కట్టెలతో రూపొందించిన గణపతికి స్థానికులు పూజలు చేస్తున్నారు. మహారాష్ట్రలోని పాలాజీ కట్టె గణపతి తరహాలో ఇక్కడ కూడా ఈ ప్రతిమను ఏర్పాటు చేశారు. గతంలో ఈ గ్రామంలో వినాయక చవితి మాసంలో ఊరి ప్రజలందరూ కలరా, మలేరియా తదితర అంటువ్యాధులతో బాధపడేవారు. ఈ నేపథ్యంలో రాజారెడ్డి అనే వ్యక్తికి వచ్చిన ఆలోచనే ఈ కట్టె గణపతి. నిర్మల్ జిల్లా కేంద్రం సమీపంలోని ఓ గ్రామంలో కర్ర గణపతి తయారీదారుని వద్ద జిల్లేడు, మద్ది, రాగి, మర్రి, వేప చెట్ల కలపతో ఈ కర్ర గణపతిని చేయించుకొని పూజలు చేయించి పూజించడం ప్రారంభించారు. దీంతో ఆనాటి నుంచి గ్రామంలో ఎవరికీ ఎటువంటి అంటువ్యాధి సోకలేదు. అప్పటి నుంచి ఈ స్వామికి ముడుపులు తీసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక్కడి ప్రజలంతా సత్యగణపతిగా కర్ర గణపతికి నామకరణం చేసి పూజించుకోవడం మరో విశేషం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా పూజలు అందుకుంటున్న విభిన్న రకాల గణనాథుని ప్రతిమలు ఆకట్టుకుంటున్నాయి. పర్యావరణ పరిరక్షణకు మట్టి విగ్రహాలు, ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలను నెలకొల్పగా వందల సంఖ్యలో బొజ్జగణపయ్యల సమూహంతో ఏర్పాటు చేసిన గణనాథుడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాడు. బొజ్జగణపయ్య బహురూపాయ అంటున్నారు నిజామాబాద్ వాసులు. జిల్లాలో విభిన్న రకాల్లో ఏర్పాటు చేసిన గణనాథులు ఔరా అనిపిస్తున్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వర్నీ రోడ్డులో బజరంగ్ యూత్ ఆధ్వర్యంలో చెట్టు తొడిమెలతో చేసిన ఎకో ఫ్రెండ్లీ గణనాథుడిని ప్రతిష్ఠించారు. గణనాథుడు కళ్ళు తెరుస్తూ మూస్తూ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాడు. బురడి గల్లీలో రవీంద్ర యూత్ గణేష్ మండలిలో 600 ఇత్తడి వినాయక ప్రతిమలతో మూషిక వాహనుని తీర్చిదిద్దారు. ఆ చిట్టి గణపతుల రూపుదిద్దుకున్న పెద్ద రూపం ఆకట్టుకుంటోంది. రకరకాల గణనాథులు చూపర్లను ఆకట్టుకుంటున్నాయి. పర్యావరణ పరిరక్షణకు మట్టి విగ్రహాలను నెలకొల్పి పూజలు చేస్తున్నారు.